నేరాలు చేసి శిక్ష అనుభవిస్తున్న ఖైదీలు తిరిగి సమాజంలోకి వెళ్లే సమయానికి వారి జీవితాల్లో మార్పు తీసుకురావడమే జైళ్ల శాఖ సాధించే అసలైన విజయమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అభిప్రాయపడ్డారు. హైదరాబాద్లోని తెలంగాణ పోలీసు అకాడమీలో జరిగిన 7వ all India prison duty meet 2025 ముగింపు వేడుకల్లో కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. జైళ్లలో తెలంగాణ తీసుకొస్తున్న సంస్కరణలను దేశంలోని ఇతర రాష్ట్రాలు సైతం అనుసరిస్తున్నాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. జైలు శిక్షను అమలు చేసే ప్రదేశం మాత్రమే కాదని సంస్కరణ పునరావాసానికి కూడా సాధనమని బండి సంజయ్ అన్నారు. ఈ దిశలో విద్య, కళలు, క్రీడల వంటి పోటీలు నిర్వహిస్తూ జైళ్ల శాఖ చేస్తున్న ప్రయత్నాలు ప్రశంసనీయమన్నారు.
मुझे प्रसन्नता है कि इस मंच ने न केवल आपकी क्षमताओं को अभिव्यक्त करने का अवसर दिया, बल्कि पूरे देश के कारागार अधिकारियों और कर्मचारियों के बीच आपसी संभाषण, अनुभवों के आदान प्रदान और सर्वोत्तम प्रथाओं के साझा करने का भी अवसर प्रदान किया। यह अनुभव निश्चित रूप से हमारे कारागार प्रबंधनों को और अधिक मानवीय, सुरक्षित तथा कुशल बनाएगा। आज कारागार प्रशासन केवल सुरक्षा का ही नहीं, बल्कि सुधार और पुनर्वास का भी माध्यम है।
జైలు అంటే ఏదో ఒక పనిష్మెంట్ లాగానో అది శిక్షకి ఒక ప్రదేశం లాగానో చూడకుండా వివిధ కారణాల చేత జైల్లోకి వచ్చిన ఖైదీలకి వారిలో కొన్ని స్కిల్స్ ఉంటాయి. ఈ రాష్ట్రంలో జైల్లో ఉన్న వాళ్ళకి అన్ని వసతులు కల్పిస్తూ వారిలో ఉన్న నైపుణ్యాన్ని బయటికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా అయితే దాన్ని ఎక్స్పోజ్ చేస్తుందో, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జైల్స్ లో కూడా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం చేస్తున్న దాన్ని రోల్ మోడల్ గా తీసుకొని దేశంలోని అన్ని జైల్స్ లో సిమిలారిటీగా చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయనేది కేంద్ర ప్రభుత్వానికి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.